కూర్చుందును నీ సన్నిధిలో.
పితా పుత్ర పరిశుద్ధాత్మనామమున ప్రభు నందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం దేవుని పనిని అలవాటుగా చేయాలి. మంచి అలవాట్లు మనిషి జీవితానికి బంగారు బాటను వేస్తే, చెడు అలవాట్లు మనిషి జీవితాన్ని పాతాళ లోకానికి తీసుకువెళతాయి. మన అలవాట్లను బట్టి, మనకున్న మంచి అలవాట్లను బట్టి మన జీవితం మహోజ్వలంగా ఎదుగుతుంది. కొంతమందికి అలవాటు చక్కగా మాట్లాడడం, మరి కొంతమందికి చాడీలు చెప్పే అలవాటు, ఇంకొంతమందికి చక్కని గార్డెన్ తయారు చేయడం అలవాటు, కొంతమందికి చక్కని సంగీతం నేర్చుకోవడం అలవాటు, ఇంకొంతమందికి చక్కని చిత్రాలు గీయడం అలవాటు, రకరకాల అలవాట్లు. దైవ భక్తులకు ఉండవలసిన అలవాట్లు ఏంటనేది మనం ధ్యానించుకుందాం ప్రియులారా. మొదటగా అపోస్తుల చర్యలు మూడో అధ్యాయము ఒకటో వచనంలో పేతురు యోహాను అలవాటు ప్రకారంగా మధ్యాహ్నం మూడు గంటల సమయంలో ప్రార్థనా మందిరములకు వెళ్ళడం అలవాటు చేసుకున్నారు. ఎంత చక్కని అలవాటు చూడండి ప్రియులారా. మధ్యాహ్నం సమయం మూడు గంటల సమయంలో దేవుని మందిరానికి వెళ్ళడం అలవాటు చేసుకున్నారు. దేవుని మందిరంలో దేవుడు ఉంటాడని, దేవుని మందిరం నుండి దేవుడు దీవిస్తాడని, దేవుని మందిరం నుండి దేవుడు మాట్లాడతాడని మనకు తెలుసు. ఉదాహరణకు సమూయేలే దేవుని ఆలయములో ఉన్నప్పుడు మందసము నుండి ప్రభు మాట్లాడడం మనం వింటున్నాం. కాబట్టి పేతురు యోహాను గారి అలవాటు చూడండి, ఎంత చక్కని అలవాటు. ఇక మనం చూసినట్లయితే ఇక్కడ మనకి కొర్నేలి అలవాటు, కొర్నేలికి ఉన్న అలవాటు చూసినట్లయితే ప్రార్థన చేయుచుండడం, పేద సాధులకి దానం చేయుచుండడం కొర్నేలి అలవాటు. అపోస్తుల చర్యలు పదవ అధ్యాయము రెండవ వచనంలో మనం చూస్తున్నాం. కొర్నేలికి ఒక అన్యుడైనా ఎంత చక్కని అలవాట్లు ఉన్నాయో చూడండి ప్రియులారా. ప్రార్థనలో గడపడం, పేద సాధులకి సహాయం చేయడం, దేవుని యొక్క ప్రేమలో జీవించడం. ఇక మూడవదిగా చూసినట్లయితే ఇక్కడ మనం అపోస్తుల చర్యలు రెండవ అధ్యాయము నలభై నలభై రెండవ వచనంలో మనం చూసినట్లయితే రొట్టె విరుచుట ఎందును ప్రార్థించుట ఎందును సహవాసం చూపించి ఉన్నారు అపోస్తులు. బోధించుట ఎందును, రొట్టె విరుచుట ఎందును, ఎడతెగక ప్రార్థించుట యందును సహవాసమును కలిగి వాళ్ళు బోధించుట యందును కలిగి ఉన్నారు. అపోస్తులకున్న మంచి అలవాట్లు చూడండి ప్రియులారా. ప్రతిరోజు రొట్టెను విరిచేవాళ్ళు, ఎడతెగక ప్రార్థించేవాళ్ళు, సహవాసం కలిగి వారు ఎల్లప్పుడూ జీవించేవాళ్ళు, బోధించేవాళ్ళు ప్రియులారా. సో ఈ రీతిగా అపోస్తులు వారికున్న మంచి అలవాట్ల ద్వారా దేవుని మహిమపరిచి ఉన్నారు. ఇక మనం చూసినట్లయితే ఆపదల సమయంలో కూడా భక్తుడైన దానియేలు తనకున్న మంచి అలవాటుని విడిచిపెట్టలేదు. దానియేలు గ్రంథం ఆరో అధ్యాయం పదో వచనంలో చూసినట్లయితే అలవాటు చొప్పున దానియేలు తన గదిలోనికి వెళ్ళి మోకాళ్ళూని ప్రార్థించడం మొదలుపెట్టాడు. అప్పటికే దానియేలు పరిస్థితి ఎలా ఉందో మనకు తెలుసు. దానియేలు దినదినము దేవుని యొక్క ప్రేమలో ఎదుగుతూ ప్రజలను చక్కగా చూస్తున్న సమయంలో అక్కడ ఒక శాసనం చేయించారు. ఈ నెల రోజులు ఎవరు ఏ దేవుణ్ణి కొలవరాదు, కేవలం రాజును మాత్రమే కొలవాలని ఒక శాసనం చేయించారని విని కూడా తన అలవాటు చొప్పున గదిలోనికి వెళ్ళి తలు కిటికీ తలుపులు తెరిచి మోకాళ్ళుని ప్రార్థించడం మొదలెట్టాడు. ఆపదలో కూడా భయపడలేదు. మనకున్న మంచి అలవాట్ల ద్వారా మన జీవితాన్ని దేవుడు బహుగా దీవిస్తాడు. ఈరోజు మన పిల్లలకి ఎటువంటి అలవాట్లు ఉన్నాయి? మనకు ఎలాంటి అలవాట్లను మనం చూసుకుంటున్నాం? ఇరవై నాలుగు గంటలు సెల్ ఫోన్తో గడపగలుగుతున్నాం. ఇరవై నాలుగు గంటలు ఇంటర్నెట్తో ఆటలు ఆడుకోవడం మొదలెడుతున్నాం. ఇరవై నాలుగు గంటలు లోకంలో జీవిస్తున్నాం. కానీ దేవుని ఎడల భక్తి శ్రద్ధలు కలిగి ఆ మన భక్తులకు ఉన్న అలవాట్లు మనం నేర్చుకోగలుగుతున్నామా ప్రియులారా? ఇదే మనం ధ్యానించాలి. ఇక మన ప్రభు అయిన యేసుక్రీస్తు అలవాటు చూసినట్లయితే ఆయన లూకా శుభవార్త నాలుగో అధ్యాయంలో మనం చూసినట్లయితే అలవాటు చొప్పున యెరూషలేము దేవాలయానికి వెళ్ళి యెషయా గ్రంథాన్ని చదవడం ప్రారంభించి ఉన్నారు. మన ప్రభువుకున్న గొప్ప అలవాటు. అలాగే లూకా శుభవార్త ఇరవయో అధ్యాయము ఇరవై రెండో వచనంలో మనం చూసినట్లయితే గెత్సెమనే తోటలో అలవాటుగా వెళ్ళి ప్రార్థించడం మొదలు పెడుతున్నారు. ప్రభు అలవాటుగా ఏకాంతంగా ఆయన తండ్రితో మాట్లాడగలుగుతున్నారు. కాబట్టి మన జీవితాలలో మన ప్రభు అయిన నుండి మనం అలవాట్లు నేర్చుకున్నట్లయితే మన జీవితం బహుగా దీవించబడుతుంది. దేవుని బిడ్డలుగా మనగలుగుతుంటాము. దేవుని యొక్క రాజ్యానికి వారసులుగా మారగలుగుతుంటాము. మార్తమ్మ అలవాటు చూడండి, మరియమ్మ అలవాటు చూడండి. లూకా శుభవార్త పదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో మరియమ్మ యేసు ప్రభు పాదాల దగ్గర కూర్చొని దేవుని వాక్యం వినడం అలవాటుగా చేసుకుంది. ఈరోజు మన అలవాట్లు ఎలా ఉన్నాయి? ఒక్కసారి మనం ఆత్మావలోకనం చేసుకోవాలి ప్రియులారా. యోబు అలవాటు చూసినట్లయితే యోబు గ్రంథం ఒకటో అధ్యాయము ఐదో వచనంలో ఆయన వేకువనే లేచి తన కుమారులు కుమార్తెల కొరకు ప్రాయశ్చిత్త బలిని అర్పించేవాడు. ఉదయాన్నే లేచి పూజా బలి చూసే అలవాటు ఎంతమందికి మనలో ఉంది? కొంతమందికి ఉందిలేండి, కాదని అనలేం. కానీ మన పిల్లలకు కూడా అదే అలవాటు చేయాలి. ఉదయాన్నే పూజా బలికి వే వెళ్ళడానికి అలవాటు చేయాలి. జపమాల చెప్పడం అలవాటు చేయాలి. బైబిల్ చదవడం అలవాటుగా చేయాలి. ఉపవాసం ఉండడం అలవాటుగా చేయాలి. అప్పుడు మీ కుటుంబాలు మన కుటుంబాలు బహుగా దీవించబడతాయి. దేవుని పని అలవాటుగా చేసిన ప్రతి భక్తుడు గొప్పగా దీవెనకరంగా మారి ఉన్నాడు. ఆ కుటుంబాలు కానీ అపోస్తులు కానీ భక్తులు కానీ మారారు. మనందరం కూడా దాని కొరకే ప్రయత్నిద్దాం ప్రియులారా. కాబట్టి దేవుని పనిని అలవాటుగా చేసుకొని మన జీవితాలు బహుగా విస్తరించుకుందాం, ఆశీర్వదించబడదాం, అభివృద్ధి మార్గంలో పయనిద్దాం. ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.